ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగకు ముందుగా భోగి పండుగ వస్తుంది. భోగి పండుగకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. భోగి పండుగ రోజున పౌర్ణమి ఏర్పడింది. అలాగే శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి వచ్చింది. ఇలా వంద సంవత్సరాలకు వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఇంతటి పవిత్రమైన భోగి పండుగ రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏమిటి? భోగి మంటలు ఎలా వేయాలి? చిన్న పిల్లలపైన భోగి పళ్ళు ఎలా పోయాలి? అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి పదమూడో తేదీన భోగి పండుగ వచ్చింది. ఈ భోగి రోజున ఖచ్చితంగా భోగి మంటలు వేయాలి. ఈ ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో జీవించాలని ఆ దేవుడిని కోరుకుంటూ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి భోగిమంటల్లో వేయాలి. భోగి మంటలపైన నీటిని కాగబెట్టుకొని ఆ నీటితో తలస్నానం చేయాలి. భోగి రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయరుకపోతే దరిద్రం పట్టుకుంటుంది. భోగి రోజున ఖచ్చితంగా కొత్త బట్టలను ధరించాలి. ఈ రోజున ఆరుద్ర నక్షత్రం కలిసొచ్చింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భోగి రోజున ఇంట్లో శివుడిని పూజించాలి. పౌర్ణమితో కలిసొచ్చే ఆరుద్ర నక్షత్రాన్ని శివ ముక్కోటి అని పిలుస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి రోజున ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున నువ్వులు అలాగే బెల్లం ఖచ్చితంగా తినాల్సిందే. భోగి పండగ సందర్భంగా వాకిట్లో ముగ్గులు వేసి ముగ్గుపైన గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ భోగి పండుగ రోజు కొన్ని ప్రత్యేకమైన దుస్తులను ధరిస్తే భగవంతుడికి మీరు సాక్షాత్తు లక్ష్మీదేవి లాగా కనిపిస్తారట. తద్వారా మీ జీవితంలో అంతా శుభం జరుగుతుంది. ఈ భోగి పండుగ సందర్భంగా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ సంవత్సరం అంతా ఎటువంటి ప్రాణహాని జరగదు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఏ పని ప్రారంభించినా మంచి విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఈ భోగి పండుగ రోజున మీ వంతుగా చేయాల్సింది ఏమిటంటే పసుపు రంగు వస్త్రాలను ధరించి మీ మనసు నిండా స్వామివారిని నింపుకొని ఇంట్లో పూజ చేసుకోండి. ఈ విధంగా చేస్తే దేవుడు కూడా తన వంతుగా మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు.
భోగి పండుగ రోజునే పౌర్ణమి ఏర్పడింది. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది. సంపదల దేవతయైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండుగ పర్వదినాన ఇంట్లో పూజ చేసి ఒక కొబ్బరికాయను కొట్టండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. రావి ఆకుల్లో శ్రీమహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పౌర్ణమి సందర్భంగా రెండు రావి చెట్టు ఆకులను తెచ్చుకొని మీ పర్సులో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పండుగ రోజుల్లో హరిదాసులకు బియ్యం దానం చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్లను పోస్తారు. సరైన విధానంలో పిల్లలకు భోగి పళ్లను పోస్తే ఈ సంవత్సరం అంతా మీ పిల్లలకు మంచి జరుగుతుంది. రేగి పండ్లనే భోగి పళ్లుగా పిలుస్తారు. చిన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. కాబట్టి సూర్యుడికి ప్రతీకగా పిలిచే రేగిపండ్లను చిన్నపిల్లల తలపై పోస్తే పిల్లలు ఆయురారోగ్యాలతో ఉంటారని, వారిపై ఉన్న చెడు దిష్టి మొత్తం తొలగిపోతుందని నమ్మకం. ఈ భోగి పండుగ రోజున పిల్లలను నారాయణుడిగా భావించి తలపైన భోగిపండ్లను పోస్తే ఈ సంవత్సరం మొత్తం శ్రీమన్నారాయణుడి అనుగ్రహం లభిస్తుంది. పిల్లలపైన భోగి పండ్లు పోసేవారు సూర్యాస్తమయం అవ్వకముందే పోసేయాలి. కాబట్టి సాయంత్రం ఆరులోపు భోగి పళ్లను పోయాలి. ముందుగా మీ పిల్లలకు చక్కగా స్నానం చేయించి కొత్త బట్టలను వేసి తూర్పు ముఖంగా పీఠమీద కూర్చోబెట్టాలి. పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తలపైన అక్షంతలను వేసి హారతి ఇచ్చి భోగి పండ్లను పోయాలి. పిల్లల తలపైన భోగి పండ్లను ఎలా పోయాలంటే ముందుగా ఓ ప్లేట్లోకి రేగిపండ్లు తీసుకోవాలి. అందులో కొన్ని బంతి పూల రేకులు, అలాగే కొన్ని చిల్లర నాణేలు, చెరకు గడ ముక్కలు కలిపాలి. ఈ విధంగా భోగి పళ్ళు తయారు చేసుకోవాలి. ముందుగా తల్లిదండ్రులు కొన్ని రేగి పండ్లను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ మూడుసార్లు తిప్పి ఆ భోగి పండ్లను తలపైన పోయాలి. ఆ తర్వాత మిగిలినవారు భోగి పళ్ళు పోయాలి. చిన్నపిల్లలపైనా భోగి పళ్ళు పోసేటప్పుడు ఓం సారంగాయ నమః అనే నామం జపించాలి. ఇలా భోగిపళ్ళు కార్యక్రమం పూర్తయిన తర్వాత కింద పడిన రేగి పళ్లను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి.
కింద పడిన భోగి పళ్లను ఎవరూ తినకూడదు. ఎందుకంటే పిల్లలకున్న దిష్టి పోవాలని, దిష్టి తీసివేసే రేగి పళ్లను తింటే ఎదురు దిష్టి తగులుతుందని నమ్మకం. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుందంటారు. ముఖ్యంగా పసిపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. కాబట్టి పిల్లలకున్న దిష్టి మొత్తాన్ని తీసి పారేయడమే భోగి పళ్ళు పోయడం అని అంటారు. భోగిపళ్ళు పోసే విషయంలో వయసుతో పనిలేదు. ఎవరికైనా పోయొచ్చు. కాని పన్నెండు ఏళ్లలోపున్న పిల్లలకే ఎక్కువగా భోగిపళ్లను పోస్తారు. మూడు రోజులపాటు అత్యంత వైభవంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ఎవరికైనా నువ్వులను దానం చేయండి. ఈ పండుగ రోజుల్లో నువ్వులను దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. సంక్రాంతి తర్వాత వచ్చే కనుమనాడు మినుములతో చేసిన గారెలను తినాలి. కనుమ రోజున మినప గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యకరంగా ఉంటామని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.